ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఏం చేసినా ఒక సంచలనమే. రెండు వేల పద్నాలుగులో ఒక్క సీటు కూడా ఆశించకుండా బహిరంగ మద్దతు తెలిపినా, రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై ఐదు స్థానాలలో ఒంటరిగా రాజ్యాధికారం కోసం పోటీ చేసినా, ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగులో వ్యతిరేక ఓటు చీలనివ్వను అంటూ ఇరవై నాలుగు సీట్లతో వ్యక్తిగత ప్రయోజనాల కన్నా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని పవన్ కళ్యాణ్ చేసిన ప్రకటన ఒక రకంగా సాహసమే అని చెప్పాలి. జనసేన అతి తక్కువ సీట్లు తీసుకోవడంతో ఆగ్రహంతో ఉన్న జనశ్రేణులు తెలుగుదేశంకు సహకరిస్తారా? అదే ఈరోజు సెన్సేషనల్ టాపిక్ మీకోసం. నేను Shanti, welcome to Deeksha Media. Power షేరింగ్తో పాటు డెబ్బై ఐదు సీట్ల వరకు డిమాండ్ చేయాలని కాపు సంక్షేమ సేన, ఐప్యాక్ టీమ్స్ ఇప్పటికే ప్రజల్లో నూరిపోయిగా వాటిని వంట పట్టించుకున్న జనశ్రేణులు, జనసేన మద్దతుదారులు కనీసం నలభై అన్నా రాకపోవా అన్నట్లు ఆశలు పెట్టుకున్నారు. కానీ అనూహ్యంగా బీజేపీ తెర మీదకు రావడంతో జనసేన సీట్ల విషయంలో త్యాగం చేయాల్సి వచ్చిందని జనసేనాని పవన్ కళ్యాణ్ బహిరంగంగా ప్రకటించిన నివురుగప్పిన నిప్పుల కాపులు పవన్ కళ్యాణ్కు మద్దతు పలుకుతున్న జనశ్రేణులు ఏ మేరకు ఓట్ల షేరింగ్కి సహకరిస్తారు? ఇక్కడే ఆట మొదలైంది. మొదటి నుంచి పొత్తులు విఫలమవుతున్నాయంటూ, జన సైనికులు ఆగ్రహావేశాలతో ఉన్నారంటూ వందల కోట్లు సోషల్ మీడియాపై ఖర్చు పెట్టి ఐప్యాక్ సహాయంతో వాస్తవ పరిస్థితులను మభ్యపెడుతూ వస్తున్నారు. తాజా పరిణామాలతో వ్యతిరేక ఓటు చీలిపోతుందని ప్రత్యేక స్టోరీలను అనుకూల మీడియా హౌసెస్తో, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లతో చెప్పించి లాభపడాలని చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ పై జరుగుతున్న కుట్రలు ఇవే. ఓట్ల బదిలీ లేదు, పొత్తుకి అర్థమే లేదు, పొత్తు ఫెయిల్ అయింది, ఇరవై నాలుగు సీట్లతో ఓట్లు బదిలీ కాదు, కనీసం ముప్పై రావాలి అంట. గట్టిగా అడిగి యాభై సీట్లు తీసుకోవాలి, రెండున్నర సంవత్సరాలు సీఎంగా అగ్రిమెంట్ రాసుకోవాలి. టికెట్ల ప్రకటన జనసేనలో మంటలు. కాపులు తెలుగుదేశంకి ఓట్లు వెయ్యరు, తెలుగుదేశం వాళ్ళు జనసేనకు సపోర్ట్ చేయరు. పొత్తు ఫెయిల్, ఓట్లు తప్పకుండా చీలతాయి. తెలుగుదేశం జనసేన పొత్తు విషాదం. తెలుగుదేశంకి ఓట్లు వెయ్యం అంటున్న జనశ్రేణులు. ఎక్కడ చూసినా ఇవే డిబేట్లు, ఫోన్లకు వాయిస్ మెసేజ్లు, సోషల్ మీడియాలో స్పెషల్ యాడ్లు. టార్గెట్ మాత్రం ఒక్కటే, కేవలం ఇరవై నాలుగు సీట్లతో ఓట్ల షేరింగ్ జరగదని. పచ్చి నిజం మాట్లాడాలంటే రెండు వేల పద్నాలుగులో ఒక్క సీటు ఆశించకుండా పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఒకే ఒక్క పిలుపుతో ఓట్ షేరింగ్ పెద్ద ఎత్తున జరిగి వైసీపీ అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ సొంత కుంపటి పెట్టడం వల్ల ఓట్లు చీలి లాభపడింది వైసీపీనే. రెండు వేల ఇరవై నాలుగులో తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్తో కొద్ది స్థానాల్లో పోటీ చేయాలన్నది జనసేనాని పవన్ కళ్యాణ్ నిర్ణయం.
దానికి ప్రధాన కారణం అధికార పక్షం social media, news papers, electronic మీడియాలో వందల వేల కోట్లు ప్రకటనల పేరుతో గోబెల్స్ ప్రచారానికి సిద్ధమైపోయారు. ఈ రకమైన ప్రచారాలతోనే ప్రజారాజ్యం పార్టీని అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీపై ఎలా దాడి చేశారు ఇంతకు ముందు వీడియోలో వివరించాం. దానికి సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పక చూడండి. ఆంధ్రాలో ప్రజలు భయం లేకుండా బతకాలంటే బై బై వైసీపీ అంటూ వైసీపీ అరాచక పాలనపై పవన్ కళ్యాణ్ దుమ్మెత్తిపోశారు. దానిలో భాగంగానే ఒక్క ఓటును కూడా, ఒక్క సీటును కూడా వదులుకోవడానికి ఇటు పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు నాయుడు సిద్ధంగా లేరు. పొత్తులో భాగంగా తనకు కేటాయించిన సీట్లపై భావోద్వేగంగా జెండా సభలో పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంటుంది. పవన్ కళ్యాణ్ ఏమన్నాడో చూద్దాం. సిద్ధం సిద్ధం అంటున్న వైఎస్ జగన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మర్చిపోలేని యుద్ధం ఇద్దామని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రకటించారు.
సిద్ధం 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 అంటున్న వైఎస్ జగన్కి యుద్ధం ఇద్దాం.
జగన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళైదుగురు ప్రాంతాలతో సంబంధం లేకుండా పంచాయతీలు చేస్తూ కోట్లు కొల్లగొట్టి రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని పవన్ మండిపడ్డారు.
ఐదు కోట్ల మంది ప్రజల రాష్ట్రాన్ని ఐదు మందికి తాకట్టు పెట్టాడు. వైఎస్ జగన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మిగతా అందరిని కలుపుకొని వీరు ఐదు మంది కోసం ఐదు కోట్ల మంది ప్రజలు ఈరోజు మనం తిప్పలు పడతా ఉన్నాం.
పొత్తులో భాగంగా ఇరవై నాలుగు శాసనసభ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్లకు తెలియని విషయం ఏమిటంటే బలి చక్రవర్తి కూడా వామనుడు మూడడుగులు అడిగితే ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి అధఃపాతాళానికి తొక్కితే కానీ దాని లోతు ఎంతన్నది తెలియలేదు.
పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను. ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు. ఇరవై నాలుగేనా, ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతలి వాళ్ళు. వాళ్ళకి తెలియట్లా. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని.
రేపు ఎన్నికల ఫలితాల్లో కూడా వైసీపీ వాళ్లకు మనం ఎంతన్నది తెలుస్తుంది. ఇంతింతై వటుడింతై అన్న చందంగా వైసీపీని అధఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదని ప్రతిజ్ఞ చేశారు.
ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకో.
రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ ఒక్క శాసనసభ స్థానం గెలిస్తేనే వైసీపీ వణికిపోయింది. రోడ్ల దుస్థితిపై రాజమండ్రి పర్యటనకు వస్తున్నారంటే పదవ తరగతి ప్రిపేర్ అవుతున్న విద్యార్థిలా రాత్రికి రాత్రే రోడ్లు వేశావు. ఒక్క సీటు గెలిస్తేనే పరిస్థితి అలా ఉందంటే రేపు ఇరవై నాలుగు సీట్లు గెలిస్తే ఊహించుకోండి. వ్యూహం నాకు వదిలేయండి అంటూ జన సైనికులకు విన్నవించుకున్నారు.
జగన్ జనసేన ఒక్క సీటు గెలిస్తేనే, జనసేన ఒక్క సీటు గెలిస్తేనే నేను రాజమండ్రి రోడ్ల పర్యవేక్షణకి వస్తానని అంటేనే రాత్రికి రాత్రి టెన్త్ క్లాస్ విద్యార్థిలాగా, టెన్త్ క్లాస్ చదువుకునే విద్యార్థిలాగా రాత్రికి రాత్రి రోడ్లు వేశారు. నైట్ అవుట్ చేసి మరి ఒక్క సీటుకే ఇదంతా, ఒక్క సీటుకే, ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి రోడ్లు వేసావు. జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా? వ్యూహం నాకు వదలండి, నన్ను నమ్మండి.
ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కడుతున్నాం. మనం వ్యూహాలు వేస్తే భరించలేకపోతున్నారు. సామాన్యుడు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో వైసీపీకి చూపిస్తాం. పొత్తులు పెట్టుకుంటాం. వైసీపీ ఫ్యాక్షన్ కోటలు బద్దలు కొడతాం. నాకు సలహాలు సూచనలు అవసరం లేదు. యుద్ధం చేసే నాయకులు కావాలి. నాతో యుద్ధ రంగంలో నడిచే సైనికులు కావాలి అని ఉద్వేగంగా చేసిన ప్రసంగంతో బహిరంగ ప్రదేశం దద్దరిల్లిపోయింది. ప్రజలు కేరింతలతో జనసేనాని నామజపం చేశారు.
ఇటుక ఇటుక పేర్చుకున్నాం, ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నాం, జనసేన ఇల్లు కడుతున్నాం, కోట కూడా కడతాం. తాడేపల్లి జ జగన్ కోట కూడా బద్దలు కొడతాం. సామాన్యుని రాజకీయం భరించమని చెప్పండి. జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది. వ్యూహాలు వేస్తాం, పొత్తులు పెట్టుకుంటాం, నీ కోటలు బద్దల కొడతాం. నేను రెండు వేల పంతొమ్మిదిలో పరిమితమైన స్థానాల్లో పోటీ చేద్దాం చేసి గెలిచుంటే మటుకు ఆ రోజున జనసేన ఈ రోజున రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అయిపోయింది. నా వ్యూహాన్ని ఎవరు తప్పు పట్టకండి, ప్రజల్ని క్షేమాన్ని ఆకాంక్షించే వ్యూహం నాది.
జగన్ దాష్టికానికి ఎదురొడ్డి నిలబడే యువత కావాలి. నాకు సలహాలిచ్చే వాళ్లకు ఒకటే చెప్తున్నారు, సొంత బాబాయిని హత్య చేసిన వాడు, తోడబుట్టిన చెల్లిని గోడకేసి కొట్టిన వాడితో యుద్ధం చేస్తున్నాం. మనం యుద్ధం చేస్తేనే జగన్ లాంటి దుర్మార్గుడు తగ్గుతాడు. యుద్ధం చేసి కూలగొడితేనే మూల కూర్చుంటాడు.
ప్రజాస్వామ్యాన్ని నెగ్గించడం కోసం కాస్త తగ్గాను. కొంతమంది మద్దతుదారులు నా నిర్ణయాన్ని ప్రశ్నిస్తున్నారు. జగన్ వాళ్ళ బాబాయిని మర్డర్ చేసినా, లక్షల కోట్లు దోచుకున్నా, దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసినా వాళ్ళ మద్దతుదారులు ఆయన్ను వెనకేసుకొస్తారంటూ ఆవేదన వ్యక్తం చేయడం జనశ్రేణులను ఆలోచింపచేసింది.
మీకు తెలుసా జగన్ ఎలాంటి వాడో? సొంత బాబాయినే మర్డర్ చేయించిన వాడు, సొంత చెల్లినే గోడకేసి కొట్టిన వాడు. జగన్ లాంటి దాష్టీకుడు, దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు, యుద్ధంతో కూల కొడితేనే కింద కూర్చుంటాడు. మర్చిపోకుండా నాకు సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి. అలాగే మనకు కూడా పోల్ మేనేజ్మెంట్ తెలుసా? ఆర్గనైజేషన్ బలం ఉందా? సంస్థాగతంగా పాతికిపోయిన తెలుగుదేశం పార్టీలతోటి మనం పోటీ పడగలమా? ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో? వెయ్యి మందికి యాభై రోజులు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా? మన నాయకత్వం ఇంకా ఎదుగుతూ ఉంది, వెయిట్ చేయాలి. ఈలోపు రాష్ట్రాన్ని జగన్ పాలిట కానివ్వం.
నేను పదేళ్లలో ఎలాంటి అవినీతి చేయకపోయినా, ఇప్పటి వరకు పదవులు అనుభవించకపోయినా, కష్టపడి సంపాదించిన సొమ్ము పార్టీ కోసం ఖర్చు చేసినా నన్ను ప్రశ్నిస్తారు. మీరు నిజంగా నా వాళ్ళైతే నాతో నడుస్తారు. నన్ను శంకించేవాడు నావాడు ఎప్పటికీ కాడు అంటూ తేల్చి చెప్పేశాడు పవన్.
కానీ జగన్ ఏమో ఒకవైపు ఎవరు ప్రశ్నించరు, వాళ్ళ సమూహం. నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరెందుకు ప్రశ్నిస్తున్నారు? జగన్ మర్డర్లు చేసినా, వారి అనుయాయులు మానభంగాలు చేసినా, దోపిడీలు చేసినా, దారుణాలు చేసినా అందరూ జగన్ వెనకేసుకొస్తారు. నేను నా డబ్బులు తిన్నానా? వేలాది కోట్లు సంపాదించానా? పదవులు అనుభవించానా? ఏం అనుభవించాను నేను పది సంవత్సరాల నుంచి? అవమానాలు, తిట్లు తప్ప ఏం తిన్నాను నేను? ఏం సంపాదించుకున్నాను? కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను. నన్ను ప్రశ్నిస్తారు మీరు. మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి. నా వెంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా. ప్రశ్నించకండి నన్ను. మీరు వెనక నా మద్దతుదారులైతే నా వెంట నడవండి, నిలబడండి. నాతో నడిచేవాడే నా వాళ్ళు.
నిజానికి పవన్ కళ్యాణ్ అంటే ఎగిరే జాతీయ జెండా, ఆంధ్ర ప్రజల భవిష్యత్తు, కన్నీళ్లు తుడిచే చెయ్యి, పెద్దోళ్ల భుజంపై కండువా, ప్రాణాలు కాపాడే వన్ నాట్ ఎయిట్, ఆడబిడ్డలకు అండగా ఉండే రాకీ, నిన్ను పాతాళానికి తొక్కే వామనుడు అంటూ పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగానికి ఆయన అభిమానులు జేజేలు కొట్టారు.
జగన్, నీకు సంబంధించినంత వరకు నేను మూడు పెళ్లిళ్ళు, రెండు విడాకులు. పవన్ కళ్యాణ్ అంటే జగన్ చెప్తున్నా విను, పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు. పవన్ కళ్యాణ్ అంటే ఈ దేశపు యువత కలలు. పవన్ కళ్యాణ్ అంటే కన్నీళ్లు తుడిచే చెయ్య. పవన్ కళ్యాణ్ అంటే అర్ధరాత్రి పరిగెత్తుకుంటా వచ్చి ప్రాణాపాయంలో ఉన్న వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్.
పవన్ కళ్యాణ్ అంటే ఆడబిడ్డలకి రక్షణగా ఉండి చేతికి కట్టే రాఖీ. పవన్ కళ్యాణ్ అంటే పెద్దోళ్ళ భుజం మీద ఉన్న కండువ, గర్వంతో ఎగిరే జాతీయ జెండా పవన్ కళ్యాణ్ అంటే. పవన్ కళ్యాణ్ అంటే నిన్ను నట్టేటను ముంచే తుఫాన్, గుర్తుపెట్టుకో. నిన్ను అధాపాతాళానికి తొక్కే వామనుడి పాదం పవన్ కళ్యాణ్ అంటే గుర్తుపెట్టుకో.
తాడేపల్లిగూడెం నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నానని వైసీపీ విధ్వంస పాలనకు చరమగీతం పాడుతాం, శాంతి సుస్థిరత ఏర్పాటు చేస్తాం, పొత్తు గెలవాలి, జగన్ పోవాలి, వైసీపీ నేలమట్టం అవ్వాలి అంటూ జనసేనాని చేసిన ప్రసంగానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
ఈ రోజున తాడేపల్లిగూడెం నుంచి నేను ఒకటే పిలిపిస్తున్నాను, ఈ మినీ యుద్ధాలన్నీ కలిసి ఒక మహాయుద్ధాన్ని ప్రకటిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఒక మహాయుద్ధానికి శంఖారావం పలుకుతున్నాను. ఇది నా దేవదత్తం. ఇది లక్షలు కోట్ల ప్రజల ఆశల కోసం ఈ మహాయుద్ధాన్ని ఆవాహన చేస్తున్నాను. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక దాష్టీకుడితో పోరాటం చేయడానికి ఒక మహాయుద్ధాన్ని ఆవాహన చేస్తున్నాను. ఈ రోజున నేను శంఖారావం పూర్తిస్తున్నాను. నేను శంఖారావం పూరిస్తున్నాను. ఈ రోజున జనసేన టీడీపీ పొత్తు గెలవాలి, జగన్ పోవాలి, వైసీపీ నేలమట్టం అవ్వాలి.
జనశ్రేణులు, జనసేన మద్దతుదారులు, పవన్ కళ్యాణ్కి మద్దతు ప్రకటిస్తున్న తటస్థులు జాతి ప్రయోజనాల కోసం వ్యక్తిగత స్వార్థాన్ని వదులుకుని సీట్లను త్యాగం చేసుకుని ముందుకు వెళుతున్న వైనాన్ని అర్థం చేసుకున్నట్లు అనిపించింది. దీంతో అతి తక్కువ సీట్లు తీసుకుని పార్టీని తాకట్టు పెట్టారన్న అధికార పార్టీ విమర్శలకు జెండా సభలో జనసేనాని కుర్చీ మడత పెట్టి మడత మంచంలో పడుకోబెట్టారని జన సైనికులు గట్టిగా చెప్తున్నారు. మరి ఈ విషయంపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.